చివరిలోకి వచ్చేటప్పటికి ఏమి పార్టీలో అసంతృప్తి అసమ్మతి ఎవ్వడేం పీకలేడు, అంతే, బయటికి ఇక రాదు.
అది అలాగే ఉంటదేమో. ఉంటది కానీ పైకి రాదు. రాదు.
నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా రేవంత్ రెడ్డి సీఎం క్యాండిడేట్.
హ్మ్. అంతే. అప్పుడు కూడా వీళ్ళెవరు రారా బయటికి?
రేవంత్ రెడ్డి సీఎంగా గెలిపిస్తారా లేదని జనం డిసైడ్ చేస్తారు.
హ్మ్.
బట్ అక్కడికి కీ పాయింట్ అల్లా అది.
హ్మ్.
రేవంత్కి ప్రత్యామ్నాయంగా బీజేపీ సరైన క్యాండిడేట్ చూపెట్టుకోకపోతే మైనస్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బండి సంజయ్ని పెడుతుందా, ఈటల రాజేందర్ని పెడుతుందా, ఈ వాళ్ళు తేల్చుకోవాలి.
హ్మ్.
కిషన్ రెడ్డిని అయితే పెట్టకపోవచ్చు నేను అనుకోవడం, ఎందుకంటే వాళ్ళు బీసీ ముఖ్యమంత్రి అన్నారు కాబట్టి.
అదే. హ్మ్. హ్మ్.
ఐదరు బండి సంజయ్, ఈటల రాజేందర్ పెట్టారు.
అదే. పైగా క కిషన్ రెడ్డి గారు కొంచెం సాఫ్టు.
ఈటల రాజేందర్ని పెట్టారంటేనేమో పార్టీ వదిలేసుకోవచ్చు ఆశలు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఎందుకంటే ఆయన తనదైనటువంటి రూట్లో ఆలోచిస్తున్నాడు. కానీ లైక్ ఇదివరకు మనకు ఆంధ్రాలో కన్నా లక్ష్మీనారాయణ లాగా ఆయన ఆయన మనుషులతో ఆయన సర్వైవ్ అవ్వాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ బీజేపీ అబ్జార్బ్ చేసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
బండి సంజయ్ వచ్చేటప్పటికి ఇదివరకు అబ్జార్బ్ చేసుకుంటే వీళ్ళు చెడగొట్టారు బండి సంజయ్, కాబట్టి అతనికి ఛాయిస్ ఉంది.
హ్మ్. హ్మ్.
అతన్ని ఇప్పటి నుంచినే అతనే సీఎం క్యాండిడేట్ అనే పాయింట్తో ఇటు రెండు కోణాలు ఉంటుంది.
హ్మ్.
ఒకటి బలిజ కాపు సామాజిక వర్గాల నుంచి పూర్తి ఇది ఉంటుంది, ప్లస్ బీసీ సామాజిక వర్గం నుంచి అనుకోవడానికి వీలుంటుంది.
హ్మ్. అవును.
అలా కాకపోయింది అనుకోండి ఈ దెబ్బ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది డిసైడ్ చేసేసుకోవాలి ఇప్పుడే.
హ్మ్.
ఆ ఏదో ఎలక్షన్ ముందు చేద్దాంలే అనుకుంటే కష్టం, ఎందుకంటే ఇంకా మూడేళ్లే ఉంది, సరిగ్గా రెండున్నరేళ్ళు జాగ్రత్తగా లెక్కేసుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి తేల్చుకోవాలి.
హ్మ్.
బీఆర్ఎస్ కూడా తేల్చుకోవాలి, కేసీఆర్ సీఎం కేటీఆర్ సీఎం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అట్లాగే సాగదీస్తా.